హాయ్ అండి, welcome back to my channel. శనగపప్పు తోటకూర కర్రీ. దానికి కావాల్సినవి, నేను శనగపప్పుని ఒక చిన్న గ్లాస్తో శనగపప్పుని తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాను. తోటకూర శుభ్రంగా తెంపుకొని కడిగి పెట్టుకున్నాను. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని ఒక పావు ఆయిల్ వేసుకున్నానండి. జీలకర్ర ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము. అయ్యాక చూద్దాం. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందామండి. వేసుకొని కలుపుకుందాము. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. సరే, మూత తీసి చూద్దాము. మనం వేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిలు కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. ఉల్లిపాయలు మగ్గడం కోసం కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాము. పసుపు వేసుకొని కలుపుకుందాము. మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. టమాటాలు కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము.
కర్రీ చాలా బాగుంటుందండి. చపాతీ తోటి అన్నంతో చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అండి. ఇప్పుడు తోటకూర వేసుకున్నాము. వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇందులో ఒక రెండు స్పూన్ల కారం, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని కలుపుకుందామండి. మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మీ మూత తీసి చూద్దాము. ఇందులో ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని ఉడకనిద్దాము. ఉడికాక చూద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, టేస్టీ టేస్టీ శనగపప్పు తోటకూర కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంతో చపాతీతోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.